Welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను అంటే రైసు అవి తినట్లేదండి, ఈవినింగ్ టైము ఇలాగా టిఫిన్ తీసుకోవడం జరుగుతుంది. అందుకని నేను చేసేదే మీకు చూపిస్తున్నాను. ఈ గారెల రెసిపీ, బోండాల రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. అయితే వీటిలోకి నేను పల్లీ కారం చేశాను కదా, అది కొత్తిమీర పచ్చడి కూడా చేశాను. అది ఈ రెండు వేసుకొని ఈ పూట నా డిన్నర్ అనమాట. ఓకేనా? నేను డిన్నర్ ఎప్పుడు కూడా ఎయిట్ లోపు చేసేస్తాను, అందుకని మీకు చూపిస్తున్నాను. బాగుందా? Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను వంట ఏం చేయట్లేదండి, అందుకని ఇదిగో గారెలు, బోండా, తర్వాత కొత్తిమీర పచ్చడి, పల్లీ కారం, వీటితోటి ఈరోజు అంటే సాటర్డే కదా, సాటర్డే ఈవినింగు ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా రైసు కర్రీసు అవి ఏం చేయట్లేదు. సరే, నేను తినేదే మీకు వీడియో పెడదామని పెడుతున్నాను. ఓకేనా? బాగుంటే లైక్ ఇవ్వండి. నేను చేసిన గారెలు బోండాలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ రెసిపీస్ ఉన్నాయి. ఓకేనా? వచ్చిన కాయలు డైలీ కోస్తూ ఉంటాను కదా, పక్కర్లేదు, డైలీ ఇలా కోస్తూనే ఉన్నాను. ఇప్పుడు కొయ్యాలి. రోజైతే రేపటికి విచ్చుకుంటుందండి. పక్కన మొగ్గలు ఉన్నాయి కదా. తర్వాత ఇదే మొక్కకి ఇలా మొగ్గలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఇంచుమించు వన్ వీక్ ఇంకా డైలీ ఫ్లవర్స్ వస్తాయి అంటారు. ఇవి సూది మల్లి అంటారు కదా, ఇది సీజన్ కదా, డైలీ చాలా పూలు వస్తున్నాయి. వాటిలో వేసాను గులాబీ, చిన్న కొమ్మ నాటితే ఇలా వచ్చి చూడండి ఇక్కడ మొగ్గొచ్చింది. చిన్న చిన్న కుండీలో పెట్టాను గులాబీ, చూడండి ఫ్లవర్స్ వస్తున్నాయి అన్నమాట.
ఆరెంజ్ గులాబీ మొగ్గలు వేసింది చూడండి. అదొక మొగ్గ, ఇదొక మొగ్గ, రెండు మొగ్గలు వేసింది. ఫ్లవర్స్ గతంలో కోసాను, ఎక్కువే కోసాను, నాలుగైదు కోసాను. ఇప్పుడు మళ్ళీ రెండు మొగ్గలు వేసాను. కూడా బాగానే వస్తున్నాయండి. చూసారా, గుత్తులు గుత్తులుగా.